మీడియా మిత్రులందరికీ, మీడియా పెద్దలందరికీ ఇక్కడ విచ్చేసినందుకు నా యొక్క హృదయపూర్వక నమస్కారములు తెలుపుతూ అని చెప్తారా. మరి నిన్ననే ఆ కాకతీయ యూనివర్సిటీ కాడ ఆ ఒక స్టూడెంట్ వింగ్ వాళ్ళు, ఒక యూనియన్ వాళ్ళు ఫీ రియంబర్స్మెంట్ పైన ఏదో వాళ్ళు ఈ యొక్క పెద్ద మనిషి దిష్టి బొమ్మను కాలబెట్టినందుకు లాఠీ చార్జ్ చేసి గొంతులు బాదినట్టు బాది వాళ్ళని కిందేసి తొక్కితే ఎవరా బాధ్యుల నాకు అర్థం కావట్లేదు. ఇలా చాలా అన్యాయం జరుగుతున్నది. దయచేసి ఇప్పటికన్నా ఈ యువతకి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి అని కూడా నేను ఈ యొక్క మీడియా సమక్షంలో నేను కోరుకుంటా ఉన్నా. ఇంతటితోటి సమిప్తం. నా పేరు Aditya Yadav, మదరబోయిన. కనీసం ఫీ రియంబర్స్మెంట్ చక్కగా వస్తున్నాయంటే అది లేదు. రాజీవ్ గాంధీ యువ వికాసం కింద అదే ఇన్స్టాగ్రామ్ వంటి social media comment box open చేస్తే, అన్నా నువ్వు రాజీవ్ గాంధీ యువ వికాసం కాదే, ముందుగా నువ్వు రేషన్ కార్డు ఇయ్యే, నువ్వు రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత మాకు ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఉంటుంది, అప్పుడే మేము ఏదైనా అప్లై చేసుకుంటాము. నువ్వు 50,000 నుంచి 5 లక్షలు ఇస్తామన్నారు. 5 లక్షలు కాదు కదా బిడ్డ, 5 పైసా కూడా రాలేదు. ఏం చేసుకోవాలి, ఏం ముఖం చూసుకొని మేము వేసుకోవాలి? ఇలా ఉస్మానియా లాంటి పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాల్లో కూడా ఇలా లెక్క తీసి మనం చూసుకుంటే అక్కడ ఎంతో మంది గొంతులు చించుకొని గట్టిగా మాట్లాడితే వాళ్ళని గొంతులు వాళ్ళ బాధితులు గా హెచ్సియు ముచ్చట తీస్తే గవాళ్ళు ఎవరే ఎవరే వాళ్ళు ఎక్కడెక్కడో నార్త్ నుంచో సౌత్ నుంచో ఈ యొక్క రాష్ట్రం కూడా కాదు వాళ్ళది. వాళ్ళని చెట్లు కొట్టేయకంటే మా యొక్క క్యాంపస్ని మీరు కాపాడండి అంటే మీరు చేసింది ఏంటో నాకు అర్థం కావట్లేదు. మీరు వాళ్ళెవరో పిల్లగాళ్ళని తీసుకొచ్చి అదే పోలీసు వాళ్ళని పెట్టి లాఠీ చార్జీ చేయించి గొంతులు వాళ్ళని వాడితే రక్తం చిందించి ఒక్కొక్కడు ఆగమైపోతే ఎవరైతే దాన్ని ఆదుకునేది? ఏకైక ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. కేటీఆర్ గారు అండగా నిలబడి సోషల్ మీడియాలలో వైరల్ చేయబట్టికే అది బయటకు వచ్చి ఇవాళ వైరల్ చేయబట్టికే ఇవాళ ఆ హెచ్యు అనేది ఆ దరిద్రం ఆగిపోయింది తప్పితే ఈ పాటికి ఏమయ్యేది ఒక్కసారి ఆలోచించండి. మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ విధంగా ఉన్నది. మరి ఇవాళ ఈ 2025 సంవత్సరం అనంతరం ఇదే కార్పొరేషన్ ఎలక్షన్లలో భాగంగా, సర్పంచ్ ఎలక్షన్లలో భాగంగా ఏ ముఖం పెట్టుకొని మీరు ఓట్లు అడగడానికి వస్తారో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ యొక్క యువత ఏం చేసిందని కూడా నేను అడుగుతా ఉన్నా. ఈ యువత కోసం ఏం చేసిండు, ఈ యువత కోసం ఏం న్యాయం జరిగిందని కూడా నేను అడుగుతా ఉన్నా. మాకు దయచేసి కార్పొరేటర్ ఎలక్షన్స్ రాబోయే ముందు కన్నా కనీసం ఈ యొక్క రాజీవ్ గాంధీ యువ వికాసాన్ని ఎంకరేజ్ చేసి ఈ యొక్క ప్రతి ఒక్క విశ్వవిద్యాలయాల్లో చదువుకునే కానీ కొన్ని వివిధ సంస్థలలో చదువుకునే విద్యార్థులు కానీ ఒక వేదిక మీదగా ఒక పెద్ద మనిషి వారి యొక్క ప్రసంగంలో భాగంగా అడబట్టే మరి ఇవాళ డిసెంబర్ 2023 నుంచి మొదలు పెడితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ Kakatiya Institute of Technology and Sciences Warangal లాంటి కాలేజ్లో పెద్ద పెద్ద సంస్థలలో చదువుకుంటున్నారు. వీరికి మరి ఇవాళ యొక్క కాంగ్రెస్ హయాంలో ఫీ రియంబర్స్మెంట్ బేసిస్ పైన ఒక్క రూపాయి అయినా వచ్చిందా అంటే ఇవాళ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కడికి కూడా ఒక్క రూపాయి ఫీ రియంబర్స్మెంట్ అనేది కూడా పెండింగ్లోనే ఉన్నదని కూడా నేను ఈ యొక్క సమావేశంలో చెప్పదలుచుకుంటున్నాను. అంతేకాకుండా వివిధ ఉస్మానియా లాంటి పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలలో ఈ స్టూడెంట్ ఎలక్షన్స్ అనేవి కూడా బ్లాక్ చేసి ఈ యొక్క విద్యార్థుల యొక్క వాయిస్ని సప్రెస్ చేసేసి ఏది కూడా ఎత్తకుండా నోర్లని గొంతులను దొక్కుతున్నారని కూడా నేను ప్రత్యేకంగా ఈ యొక్క మీడియా సమక్షంలో నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, గత ప్రభుత్వంలో 2014 నుంచి 2023 వరకు మా తెలంగాణ బాబు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు టీ హబ్ లాంటి, టీ ఫైబర్ లాంటివి వివిధ సంస్థలని ఎంకరేజ్ చేసి, స్టార్టప్లను ఎంకరేజ్ చేసి ప్రతి ఒక్కరికి ఎన్నో కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. మరి అలా తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, 2018లో కేటీఆర్ గారు అదే కాకతీయ యూనివర్సిటీ చౌరస్తాలో నిలబడి ఒకటే ఒక మాట అన్నారు, రాబోయే ఈ 2018 ఎలక్షన్లలో కనుక ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క గులాబీ జెండా కనుక ఎగిరినట్టయితే కనుక మేము అదే మడికొండ కాడ వివిధ IT సంస్థల్ని పట్టుకొస్తామని చెప్పేసి టెక్ మహీంద్రా కానీ, సైంట్ కానీ వివిధ సంస్థలను తీసుకొచ్చి కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలను కల్పించిన ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉన్నదా అంటే ఇలా భారతీయ రాష్ట్ర సమితి అని కూడా నేను ఇలా యొక్క మీడియా సమక్షంలో నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు వాస్తవానికి మాట్లాడుకుంటే బీసీల ముచ్చట్లలో చాలా పంచాయతీలు అవుతున్నాయి. మా కవితక్క పైన ఒక తీన్మార్ మల్లన్న పోతుందా కంచం పోతుందా అన్నారు. ఇవాళ ఈ జనరేషనే అన్నా, నేను ఒకటే చెప్తున్నాననే మల్లన్న, ఈ జనరేషన్ పిల్లలకి ఏదో చిన్న నార్మల్ వర్డ్ మాట్లాడితేనే, ఒక అబ్రివియేషన్ మాట్లాడితేనే నెగిటివ్ విధంగా ఆలోచిస్తున్న ఈ యొక్క ఈ జెన్జీ జనరేషన్ అనేది, ఈ జనరేషన్లో మంచం పోతుందా కంచం పోతుందా అంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి? మాకు అసలు తెలుగులో చక్కగా ఏం తెలుగు అర్థం, మాకు అర్థాలే అర్థమైతలేవు అంటే మీరు అసలు మాటలు మాట్లాడితే దాడులు జరగకపోతే ఇంకేం జరుగుతాయని కూడా ఈ యొక్క మీడియా సమక్షంలో నేను తెలియజేస్తా ఉన్నా. బీసీల గురించి ప్రత్యేకంగా ఒక యాదవ బిడ్డగా నేను మాట్లాడుతూ ఉన్నా. ఇవాళ భారతీయ రాష్ట్ర సమితిలో తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి ఒక మినిస్ట్రీ ఇచ్చారు. కానీ ఇవాళ ఇదే కాంగ్రెస్ హయాంలో ఏ ఒక్క యాదవ మినిస్టర్ కానీ ఎమ్మెల్యే కానీ అట్లీస్ట్ ఒక వార్డు మెంబర్ అన్న ఉన్నాడా అని కూడా ఇవాళ ఈ యొక్క మీడియా సమక్షంలో నేను ఈ మీడియా సమక్షంలో సూటిగా స్పష్టంగా ముక్కు సూటిగా అడుగుతా ఉన్నా. ఒక్క యాదవ్ మినిస్టర్ కాదు కదా, ఒక్క యాదవ్ వార్డు మెంబర్ కూడా ఇలా యొక్క కాంగ్రెస్ హయాంలో, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ హయాంలో ఒక్క యాదవ్ వార్డు మెంబర్ కూడా రాలేదు. మేము ఇది తీవ్రంగా ఖండిస్తున్నామని కూడా ఈ యొక్క మీడియా సమక్షంలో నేను తెలియజేస్తా ఉన్నా. మరి అంతేకాదు, ఇవాళ రాజీవ్ గాంధీ యువ వికాసం అంట. రాజీవ్ గాంధీ యువ వికాసం వీడు డెడ్ లైన్ పెట్టింది, ఇక్కడ వీళ్ళు డెడ్ లైన్ పెట్టింది జూన్ 2, 2025. మరి అలా డేట్ చూసుకుంటే ఆగస్టు 1, 2025, ఒక్క నెల దాటిపోయింది. 2 లక్షలు కాదు 50,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయలు మేము ఇస్తామన్నారు. 5 లక్షలు కాదు కదా బిడ్డ, 5 పైసలు కూడా ఎవరి అకౌంట్లో పడలేదు, ఒక్క స్టార్టప్ కూడా ఎవడు సపోర్ట్ చేయలేదు, దిక్కు దివానా కూడా లేదని కూడా ఇలా ఒక మీడియా సమక్షంలో నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఎలా జీడబ్ల్యూఎంసీ ఎలక్షన్స్ కానీ, మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ కానీ, సర్పంచ్ ఎలక్షన్లు ముందుకు వస్తున్నాయి. మరి ఏ ముఖం చూసుకొని ఏ ప్రచారానికి ఇలా కాంగ్రెస్ నాయకులు వారి యొక్క కాన్స్టిట్యుయెన్సీలలో తీసుకొచ్చి ప్రచారాలు చేసుకుంటా ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నారు. మరి ఏదా ఇంటికి ఒక ఉద్యోగం కాదు కదా బిడ్డ, కనీసం ఒక గల్లీలో.